అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సార్ అన్న, ఇలా సండే స్పెషల్ ఏంది కథ కార్ఖానా? మనమైతే ఈరోజు చికెన్ తిన్నాం, బట్ పోతే మన స్వీట్ మొత్తం డోర్లు ఓపెన్ చేసినాం, బట్ మొత్తం ఎలకస్ వచ్చిందని చెప్పినాం. యాక్చువల్లీ ఎలకస్ సావలే. దాంట్లో వచ్చేసి ఒక ప్యాకెట్ అయిందో, అది నెయ్యి ప్యాకెట్ అయ్యింది చూడొచ్చు. ఇగో ఈ ప్యాకెట్ పడేసిన మావాడు మొత్తం అది లీక్ అయిపోయింది. అది నెయ్యి ప్యాకెట్, ఆ నెయ్యి అమ్మ మొత్తం ఇదైపోయింది, అయ్యింది అర్థం కావట్లేదు. అయితే డోర్లు మొత్తం ఓపెన్ ఉంచినాం. ఇప్పుడే స్మెల్ తగ్గింది. అంటే మనం కొన్ని ఐటమ్స్ అలాగే ఫుడ్ ఐటమ్స్ కానీ ఏదైనా అలాగే దాంట్లో అయితే మొత్తం పక్కన పడిపోతాయి కదా, అది స్మెల్ అనేది విషం అయిపోతుంది, మొత్తం ఇదైపోతుంది మొత్తం. ఈరోజు అయితే మా వాడు మొత్తం డోర్లు ఓపెన్ చేసి ఆ మొత్తం సెర్చ్ చేసి మొత్తం చెక్ చేసిండు, తీసి దాన్ని పక్కకి వేసిండు, మొత్తం స్మెల్ అనేది తగ్గింది. యాక్చువల్లీ మనం ఈరోజు అయితే మూడు వీడియోలు అప్లోడ్ చేసాం, నాలుగు వీడియో అప్లోడ్ చేయాలి, బట్ కొంచెం ఊరికి వెళ్తున్నా. బట్ పోతే మన స్వీటీ అసలు మొత్తం స్వీటీ అంటే స్వీట్ ఉండాలి, మొత్తం మొత్తం దుమ్ము పడిపోయింది. మన దుమ్ము కార్లే గుర్తుకొస్తుంది. మన దుమ్మున్న దమ్ము కార్ని నిజామాబాద్లో ఆలూరి శివ కొన్నాడు. ఇవాళకి నన్ను గుర్తు చేస్తున్నాడు, అన్నా నువ్వు ఇచ్చిన కారు వామ్మో అసలు వంద రెండు వందల పైన కూడా ఏకదమ్ ఉంది ఉంది అంటే మనం తిరిగి మీకు ఇస్తాం కాబట్టి మనం ఓకే ఉంటుంది ఇస్తాం తెలుసు. మనం పెట్టాలి అమ్మాలి అంటే రోజుకు పది కాలు పెట్టి అమ్మొచ్చు. అరే బంపర్ ఆఫర్ బంపర్ ఆఫర్ ఒకటికొకటి ఒకటి ఫ్రీ, బంపర్ ఆఫర్ బంపర్ ఆఫర్లు ఇస్తున్నా అని చెప్పి మనం డైలాగ్ కొడతాం ఇస్తాం. ఆంధ్ర నుంచి మనకు మంచి ఒక అన్న వచ్చిండు, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇప్పిస్తుండు, మన లెక్కనే మన లెక్కనే మన రేటులో ముప్పై వేల కానీ స్టార్ట్ చేస్తూ ఇస్తుండు. Thank you so much అన్న. ఓకే, ఎందుకంటే టైం వచ్చి అన్న గురించి చెప్తా, ఎందుకంటే అన్న చెప్పొచ్చు కదా, ఆయన ఎవరు సమ్ ఎవరైనా ఆంధ్ర నుంచి కూడా మన లెక్కన Saif Cars World లెక్క ఒక మంచి అన్న వచ్చిండు, మిడిల్ క్లాస్ కార్లు ఇప్పిస్తుండు, ఇప్పియ్యాలి. టైం వచ్చేప్పుడు మాట్లాడదాం, ఓకేనా? ఓకే, పోతే మనం కూడా ఇది అమ్మాలి, కానీ అమ్మట్లే అంటే మన దగ్గర ఉన్న కారు మనం ఇంకా సెర్చ్ చేసి అమ్ముతాం. మిడిల్ క్లాస్ అయితే ఇప్పిస్తున్నాం, మనం లో బడ్జెట్ ఇప్పిస్తున్నాం లేదా. ముప్పై కాంచి మన ఛానల్ రోజుకు ఒకటి రెండు సేల్ అవుతాయి, మ్యాక్సిమం అందరికి ఇప్పించడం తగ్గిద్దలే. పోతే ఈ కార్ అయితే మన దీన్ని ఎందుకు అమ్మట్లే అంటే డోర్లు మొత్తం ఓపెన్ చేసిర్రు, ఎందుకంటే మొత్తం స్మెల్ గురించి, స్మెల్ పోయింది మొత్తం. మొత్తం ఏంటంటే ఇప్పుడు మనం మన సైఫ్ రేపు ఫోర్టీన్కి ఎగ్జామ్స్ అయిపోతాయి, సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోతే వస్తే ఆయన ఉండేది ఒక వన్ వీకే. ఈ వన్ వీక్లో ఎటైనా పోవాలంటే మనం కారు ఉండట్లే, టైంకు దొరకక బైక్ మీద బస్సుల్లో ఆటోలో పోవాల్సి వస్తుంది. కాబట్టి దీన్ని ఇన్ని రోజులు ఆపినది. ఇప్పటికి ఎప్పుడో అమ్మేద్దును. ఎంతోమంది కాల్ చేస్తున్నారు, ఎవ్వరు చేసినా నా ఇంటి దగ్గరకు వచ్చి నా ఇంటికాడ ఫోటో దిగిపోవాలి, అంతేగాని వాళ్ళకు మనం ఇచ్చేది ఉండదు. ఇంటి దగ్గరకు వచ్చి ఇంటికాడ కార్ దిగిపోయేది ఉంటుంది. ఇక్కడ ఫోటో దిగి ఇక్కడ తీసుకుని వెళ్ళిపోవాలి. సోలో ఇన్ని పెడతాం. కార్ అయితే ఓకే. దాన్ని ఎంత రేటుకి ఇస్తావన్నా సైఫ్ అన్నా నువ్వు మరి ఏంది ఆ ప్రైస్ ఏంది ఏంది కథ అనుకుంటారు. దాన్ని ఎంత రేటుకి ఇస్తాను అనేది కూడా వన్ వీక్ టెన్ డేస్ తర్వాతనే అనౌన్స్మెంట్ చేస్తా, ఓకేనా? మనమైతే ఇక ఈ రోజు అయితే కొంచెం పని మీద పై బయటకు వెళ్తున్నా. వీడియోస్ రోజుకి ఐదు ఆరు వీడియో అయితే అప్లోడింగ్ అవుతాయి, నాలుగు కాదు ఐదు ఆరు వీడియోలు పక్కా అప్లోడ్ అయితే తగ్గేదిలే, ఓకేనా? మన santro స్వీటీని అయితే మీకే అందిస్తా. అది అదృష్టం వాళ్ళకి అందుద్ది, అదృష్టం ఏం లేదు, రాసి ఉంటే ఎవరికైనా అందుద్ది. బండి అయితే ఇంజన్ బాడీ సస్పెన్షన్ మొత్తం ఓకే ఉంది. దీన్ని మీకు మనకు యాక్చువల్ నాకు దీన్ని ఇచ్చిపెట్టాలని లేదు, అయినా కూడా మనం ఉంచుకోం, ఏదైనా మీకే అందిస్తాం, ఓకేనా? ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. నేను ఈవినింగ్ కార్ పెడతాం మళ్ళీ మీకు అప్లోడింగ్, ఓకేనా? ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్.